హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to my channel Dhana Dhan Family. ఈరోజు అయితే కొరమీన పులుసు చేస్తున్నాను. ఇటు రండి. కొరమీన స్కిన్లెస్, స్కిన్ అంతా తీపిచ్చేసి ఇలా చేపిచ్చేసుకుని కేజీ నర దాకా ఉంటాయి చేపలు. ఇలా కట్ చేసుకోవాలి. దీనికి చేసి పెద్ద సైజు ఆనియన్స్ రెండు తీసుకోవాలి. దీనికి మసాలా ఒక పెద్ద స్పూన్ పచ్చి ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లి. ఇవన్నీ మనం చక్కగా రోట్లో నూరుకొని మసాలా చేసుకుందాము. దీనికి చింతపండు అయితే నిమ్మకాయ అంత చింతపండు అయితే వేస్తున్నాను. మనం ఈ మసాలా నూరుకొని వచ్చేసరికి మన చింతపండు కూడా చక్కగా నానిద్ది. ఇప్పుడైతే మనం మసాలా నూరుకొని వచ్చేసేద్దాం. వచ్చేసేయండి.
కానీ
చక్కగా రోలు అయితే కడుక్కున్నాను. ఇప్పుడు ధనియాలు వేద్దాము. ధనియాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ నూరుకున్నాను. ఎండు కొబ్బరి వేస్తున్నాను. దీన్ని చూపి గసగసాలు చూపి గసగసాలు ఉంటే గసగసాలు వేసుకోవచ్చు. నా దగ్గర గసగసాలు లేవు, అందుకే ఎండు కొబ్బరి చిన్న ముక్క వేసుకుంటున్నాను. అది కూడా ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే వేసుకోకపోయినా బాగానే ఉంటుంది. నాకెళ్ళి చూపి కలిగింది కదా, అల్లమను వెల్లుల్లి వేసుకున్నాము.
అమ్మని చెప్పి
చూపి
చూపిస్తా.
చక్కగా ఇలా రోట్లో నూరుకొని మసాలా చేపల పులుసు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏ కూరకైనా చక్కగా మన పాతకాలంలో ఇలాగ మనకి అమ్మవాళ్ళు రోట్లో నూరి మసాలాలు నూరి చక్కగా చేసేవాళ్ళండి. టేస్ట్ అయితే అప్పుడు చాలా బాగుండేది. అందుకని ఈసారి ఇలా రోట్లో నూరి మనం కూడా చేద్దామని ఒకసారి ట్రై చేస్తున్నాను.
స్టార్ట్.
అయిపోయింది నూరటం. ఇదిగోండి, మెత్తగా నూరుకోవచ్చు, ఇలాగైనా నూరుకోవచ్చు. ఇలా నూరుకుంటేనే బాగుంటుంది. మనం నేను గిన్నెలో తీసేసుకొని కర్రీ ఎలా చేస్తానో చూసేద్దు కానీ దగ్గర మసాలా అయితే నూరేసాను. ఇప్పుడైతే కర్రీ చేసుకుందాము పదండి. వెలిగించి బాండి పెట్టి, మనకి చేపల పులుసు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పట్టిద్ది, ఇవి మాత్రం వేసుకోవాలి. ఇది వచ్చేసి శనగ నూనె అండి. మనకి నాన్ వెజ్ కూరలకి శనగ నూనె వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అయితే పచ్చిమిర్చి వేసుకుంటున్నాను, రెబ్బ కరివేపాకు వేసుకోవాలి. నూరుకున్నాం కదండి, మసాలా అయితే వేస్తున్నాను.
ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. వేస్తున్నాను, కట్ చేసుకున్నాయి. కొత్తిమీర వేసుకుందాం. మనకి టమాటా మెత్తపడేదాకా ఫ్రై చేసుకుందాం. ఉప్పు వేస్తున్నాను, ఉప్పు వేస్తున్నాను. చూసి వేసుకుందాము. కొంచెం కారం ఎక్కువ పట్టిద్ది, టూ స్పూన్స్ వేసుకున్నాను. చేపలు అయితే వేసుకున్నాము. ఒకసారి చేప ముక్కలను వేసుకొని ఇలా ఒకసారి కలుపుకుందాము. ఈ మసాలా ఉప్పు కారం కొంచెం మనకి చేప ముక్క పట్టేలాగా కలుపుకొని ఈ ఆయిల్లో ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. మనకి చింతపండు అదే మగ్గేలోపు చింతపండు రసం అయితే తీసుకుందాము.
కానీ
చింతపండు రసం తీసుకుందాం. ఎంత బాగుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మగ్గింది కదా చేప. ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. మనం ముందుగా తీసుకున్న చింతపండు రసాన్ని అయితే వేసుకుంటున్నాను. గంటి పెట్టకూడదు. ఇంక ఇలాగ క్లాత్ తీసుకొని ఇలాగ ఒకసారి చేపలంతా ఇలాగ ఇలా అనుకుంటే ఇలాగ ఇంకొంచెం వాటర్ పోద్దాము.
వావ్.
కొంచెం ఉప్పు చూద్దాము. ఉప్పు చూసి సరిపోయిందో లేదో ఒకసారి చూసి బాగుంది. ఉప్పు పట్టింది, ఉప్పు వేస్తున్నాను. ఆయిల్ పైకి వచ్చేదాకా ఉడికించుకుందాము కదా. ఒకసారి ఇలా కలుపుకుందాం. ఉప్పు వేసుకున్నాం కాబట్టి అంతా కలిసిద్ది. గుమ్మగుమ్మలాడుతుంది చేప. ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇంకా చక్కగా ఉడికింది. ఇదిగోండి, గరం మసాలా వేస్తున్నా, కొద్దిగా అంటే కొద్దిగా వేస్తున్నాను. కొత్తిమీర వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందాము. ఇదిగోండి అయిపోయింది కోరమీన చేపల పులుసు అయితే అయింది. ఇంకా మీకు పులుసు కావాలనుకుంటే ముందే ఆపేసుకోవచ్చు, మాకు ఇది సరిపోయిద్ది. అంతే ఫ్రెండ్స్, చేపల పులుసు అయితే రెడీ అయింది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక రెసిపీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.